నమస్తే, welcome to D M P news. ప్రజల సంక్షేమం కోసమే ఆదిదేవుడైన గణనాథునికి ఘనంగా పూజలు నిర్వహించామని రాష్ట్ర ప్రభుత్వ వైపు ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన శనివారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలోని తన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వినాయకుడిని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు జరిపారు.
మనసక్కామమాపోతిం వాదసత్యవధీమహి పశూనాం రూపవర్ణసమేశేషేణాపురుషः శబ్దమేన ప్రజా భూతాని సంభవ కృతవ శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలయే ఆపస్వసిగ్ధాని కేతవస మే గృహే నమః. లంబోదరాయ నమః. పశ్యంతు పుత్రకా ఉతవృష దుష్వచ్చద సమ్రాజం చ విరాజం చ గోపాల్ గోపాల్. ఓం ఓం వినాయక ఓం ఓం వినాయక ఓంకార రూప వినాయక ఓంకార రూప వినాయక.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం లోపల ధర్మపురి నియోజకవర్గ శాసనసభ ప్రభుత్వ నిలయంలో ఆ దేవదేవుడి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు గణపతి మహారాజు యొక్క వినాయక చవితి సందర్భంగా యావత్తు తెలంగాణ ప్రజలు, ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని, ఆ స్వామివారి ఆశీస్సులు, స్వామివారి యొక్క ఆశీర్వాదం మాపై ఉండాలని మొదటిసారి స్వామివారి నవరాత్రుల సందర్భంగా వినాయక చవితి రోజు ఈరోజు స్వామివారి పూజ మొదలుపెట్టడం జరిగింది. మరి దానిలో దీనిలో భాగంగా ప్రజలకు మేమైతే ధర్మపురి ప్రజలకు ఇచ్చినటువంటి మాట, ఆ రోజు ఎన్నికల్లో ముందు ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక మౌలిక సదుపాయాలు కానీ, ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి అనేక సాగునీరు తాగునీరు విషయంలో కానీ అన్ని అంశాల్లో కూడా ఇచ్చిన మాట అమలయ్యే విధంగా ఆ విఘ్నేశ్వర స్వామి, ఆ వినాయకుడు మాకు ఆశీర్వాదం, శక్తిని ఇవ్వాలి. గౌరవ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఆ శక్తిని ఇవ్వాలని చెప్పేసి ఈ ధర్మపురి నియోజకవర్గ ప్రజల పక్షాన ఆ స్వామివారి మరొకసారి మనస్ఫూర్తిగా స్వామివారి పాదాలకు నమస్కారం తెలియజేస్తున్న వినాయకుడికి, వినాయకుడు మమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. ఈరోజు వినాయక చవితి ప్రత్యేకంగా ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రత్యేక వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.